వేములవాడ పట్టణంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా రాయల్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో టోర్నమెంటును నిర్వహిస్తున్నారు. టోర్నమెంట్ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ గోలీ మోహన్ హాజరయ్యారు. ఆయనకు క్రీడాకారులు ఘన స్వాగతం పలికారు. రాయల్ క్రికెట్ క్లబ్ ఆర్గనైజేషన్ రాజు టిల్లు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి మార్గంలో చదువులో, క్రీడల్లో ముందుండాలని కోరారు.
చిన్నది నాకు నేను మీకు మీకు స్పాన్సర్ చేసింది రాజు గారు, మీకు చాలా చిన్నది. భవిష్యత్తులో మీ అందరినీ ఖచ్చితంగా మీకు ఏ అంబిషన్స్ ఉన్నాయో, మీరు నేషనల్స్ ఆడాలను, అంతర్జాతీయ స్థాయి ఆడాలను, ఆ కోరికలు ఉన్న ప్రతి ఒక్కరిని నా వంతు నేను ఆర్థిక సాయం చేస్తాను. నా వంతు నాకు తెలిసినటువంటి నా వేములవాడ నుంచి పలానా పిల్ల పిల్లలు ఆడుతున్నారు, ఖచ్చితంగా టీం ఉండాలంటే ఉండాలని నేను పెట్టుకుంటాను. నాకు ఆ దమ్ముంది కాబట్టి నేను మీ నేను మీకోసం వచ్చాను, మీతో ఉంటాను. కాబట్టి నేను దగ్గర తీసుకోండి. అదేవిధంగా ఈ స్టేడియం గురించి మనం డ్రగ్ బాడీలోకి ఇంజెక్ట్ అయినప్పుడు ఆ సెల్స్ ఏం చేస్తాయంటే ఫస్ట్ వన్ టూ త్రీ అన్నట్టు ఒక జెనోమెటికల్గా మన జీనో సీక్వెన్స్ క్రియేట్ చేస్తుంది. చేసి మనకున్నటువంటి సిస్టాన్ని ఉల్టా చేస్తుంది. చేసినప్పుడు అప్పుడు మీకు పెళ్లి చేసినాక పిల్లలు పుట్టకపోతే గొడవలు అవుతాయి. దానికి బాధ్యులు అమ్మ నాన్న కాదు, ఎవరు? మనం. ఒకసారి ఈ రాయల్ క్లబ్ టీంకి మరియు ఇరవై ఎనిమిది వార్డుల కౌన్సిలర్లకి ఈ యొక్క ఆటను చక్కగా నిర్వహించి ఎలాంటి నిరు అంటే విభేదాలు లేకుండా, కుల మతాల తావు లేకుండా అన్ని అన్ని వర్గాల ప్రజలు అందరూ కలిసి చక్కగా ఆడుకొని ఈరోజు గెలుపొందినటువంటి టీములందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీ అందరికీ ఇంతకన్నా ఘనంగా నిర్వహించే బాధ్యత తీసుకుంటా. అదేవిధంగా.